Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముందుగా ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా చేపట్టిన అభివృద్ది కార్యక్రమాలు వికసిత భారతదేశ పునాదిని బలోపేతం చేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో పేర్కొన్నారు. హర్ ఘర్ తిరంగా ద్వారా స్వాతంత్ర్య దినోత్సవం సామాజిక పర్వదినంగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. తెలుగు అద్భుతమైన భాష అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో పేర్కొన్నారు. అమరావతిలో జల హరిత పర్యాటక ప్రాజెక్టుల నిర్మాణం చేపడతామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. దేశంలో సంప్రదాయేతర విద్యుదుత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలపడమే ప్రభుత్వ లక్ష్యమని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా చేపట్టిన అభివృద్ది కార్యక్రమాలు వికసిత భారతదేశ పునాదిని బలోపేతం చేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం 113వ సంచిక ఈరోజు ఉదయం 11 గంటలకు ఆకాశవాణి ద్వారా ప్రసారమైంది. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి వివిధ అంశాలపై ప్రజలతో సంభాషించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రయాన్ 3 చంద్రుని దక్షిణ భాగంలోని శివశక్తి స్థలంలో విజయవంతంగా కాలుమోపిన సందర్భంగా ఈ నెల 23వ తేదీన మొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకున్నామని తెలిపారు. అంతరిక్ష రంగ సంస్కరణల వల్ల దేశంలోని యువతకు ప్రయోజనం చేకూరిందన్నారు. ఈ సందర్భంగా మన్ కీ బాత్లో అంతరిక్ష రంగానికి సంబంధించిన కొంతమంది యువ ఉద్యోగులతో ప్రధానమంత్రి సంభాషించారు. హర్ ఘర్ తిరంగా ద్వారా స్వాతంత్ర్య దినోత్సవం సామాజిక పర్వదినంగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ రోజు జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ దేశంలోని అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని వయసుల వారు త్రివర్ణ పతాక ఊరేగింపుల్లో పాల్గొన్నారని తెలిపారు. స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా దేశంలోని నలుమూలలా నేల, నీరు, ఆకాశంలో ఎక్కడ చూసినా జెండా మూడు రంగులే కనిపించాయన్నారు. హర్ఘర్ తిరంగా ప్రచారం మొత్తం దేశాన్ని ఒకచోట చేర్చిందని, ఇది ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్కు ఉదాహరణగా నిలుస్తోందని ప్రధానమంత్రి చెబుతూ,
स्वतंत्रता दिवस के अवसर पर देश के हर कोने, जल, थल, नभ, हर जगह हमारे झंडे के तीन रंग दिखाई दिए। हर घर तिरंगा वेबसाइट पर 5 करोड़ से ज्यादा सेल्फी भी पोस्ट की गई। इस अभियान ने पूरे देश को एक सूत्र में बांध दिया है और यही तो एक भारत श्रेष्ठ भारत है।
యువతను రాజకీయ వ్యవస్థతో అనుసంధానించాలని ఇచ్చిన పిలుపుకు అద్భుతమైన స్పందన వచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఈ రోజు జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ యువత పెద్ద సంఖ్యలో రాజకీయాల్లోకి వచ్చేందుకు సిద్ధంగా ఉండడం హర్షణీయమన్నారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని యువత రాజకీయాల్లో ముందుకు రావాలని, వారి అనుభవం, ఉత్సాహం దేశానికి ఉపయోగపడతాయని ఆశిస్తున్నానని చెప్పారు. తెలుగు అద్భుతమైన భాష అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ రోజు జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి తెలుగు భాషా దినోత్సవం గురించి ప్రస్తావించారు. ఈ నెల 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా తెలుగు మాట్లాడే వారందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు చెబుతూ ప్రధానమంత్రి,
इस महीने 29 तारीख को तेलुगु भाषा दिवस भी है। ये सचमुच बहुत ही अद्भुत भाषा है। मैं दुनिया भर के सभी तेलुगु भाषियों को तेलुगु भाषा दिवस की शुभकामनाएं देता हूँ। ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు।
పోషకాహార లోపానికి వ్యతిరేకంగా జరిగే అవగాహన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగం కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఈ రోజు జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో పోషకాహార మాసం గురించి ప్రధానమంత్రి మాట్లాడుతూ పౌష్టికాహారంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా జరుపుకుంటామన్నారు. గత ఏడాది నూతన విద్యా విధానానికి పౌష్టికాహార ప్రచారాన్ని అనుసంధానం చేశామని, పోషణ్ భీ పఢాయి భీ ప్రచారం చిన్నారుల సమతుల అభివృద్ధిపై దృష్టి సారిస్తుందని పేర్కొంటూ,
1 सितंबर से 30 सितंबर के बीच पोषण माह मनाया जाता है। पोषण भी पढ़ाई भी, इस अभियान के द्वारा बच्चों के संतुलित विकास पर फोकस किया गया है। आपको भी अपने क्षेत्र में पोषण के प्रति जागरूकता वाले अभियान से जरूर जुड़ना चाहिए। आपके एक छोटे से प्रयास से कुपोषण के खिलाफ इस लड़ाई में बहुत मदद मिलेगी।
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అమరావతిలో జల హరిత పర్యాటక ప్రాజెక్టుల నిర్మాణం చేపడతామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతి అభివృద్ది సంస్థ ఉన్నతాధికారి డి లక్ష్మీ పార్థసారథితో కలిసి నిన్న రాజధానిలోని వెంకటపాలెం, శాఖమూరు ఉద్యానవనాలను సందర్శించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ శాఖమూరు, అనంతవరం, నీరుకొండ ప్రాంతాల్లో సుందరమైన రిజర్వాయర్ల నిర్మాణాన్ని చేపట్టి పర్యాటకానికి కేంద్ర బిందువుగా తీర్చిదిద్దుతామన్నారు. 300 ఎకరాల్లో నిర్మాణంలో ఉన్న శాఖమూరు సెంట్రల్ పార్కులో బోటింగుకు అనువుగా 50 ఎకరాల్లో రిజర్వాయర్ను నిర్మించనున్నట్లు తెలిపారు.
సౌర, పవన విద్యుత్పై దృష్టి సారించి దేశంలోనే సంప్రదాయేతర విద్యుదుత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలపాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం మారెళ్లలో 4 మెగావాట్ల సౌరశక్తి ప్లాంట్ను మంత్రి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సౌర విద్యుత్ పర్యావరణంలో ఉత్పత్తి కర్బన ఉద్గారాలను తగ్గించేందుకు దోహదపడుతుందని తెలిపారు. రాష్ట్రంలో త్వరలో మరిన్ని సౌరశక్తి ప్లాంట్లను నెలకొల్పనున్నామని మంత్రి వివరించారు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని, ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య కె రజని కోరారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ క్షేత్ర ప్రచార శాఖ ఆధ్వర్యంలో నిన్న శ్రీకాకుళంలో ఏక్ పేడ్ మాకే నామ్, తల్లి పేరిట ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ కళాశాల పరిసరాల్లో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఉపకులపతి మాట్లాడుతూ కాలుష్యం నివారణకు మొక్కలు పెంచడమే పరిష్కార మార్గమని అన్నారు. అలాగే Central Bureau of Communication Srikakulam జిల్లా అధికారి బి తారకప్రసాద్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆలోచనల్లో భాగంగా దేశమంతా పెద్ద ఎత్తున తల్లి పేరిట మొక్క నాటడం కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని తెలిపారు. ప్రధానమంత్రి జన్మన్ కార్యక్రమం ద్వారా ప్రత్యేక గిరిజన తెగల అభివృద్ధికి ఆయా గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని విజయనగరం జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ అధికారులను ఆదేశించారు. జిల్లాలో పీఎం జన్మన్ అమలుపై పలు శాఖల అధికారులతో నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంయుక్త కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి జన్మన్ కార్యక్రమం కింద జిల్లాలోని కొత్తపాలెం, పుణ్యగిరి, గదబవలస, ఆకులకట్ట, తమ్మయ్య వలస గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినట్లు తెలిపారు. ఆయా గ్రామాల్లో ప్రత్యేక గిరిజన తెగల సంక్షేమంతో పాటు విద్య, వైద్యం, ఆరోగ్యం వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులకు సూచించారు. కాలానుగుణంగా న్యాయవాదులు నూతన సాంకేతికతను అందిపుచ్చుకోవాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ సూచించారు. గుంటూరులోని జిల్లా న్యాయస్థానంలో నిన్న జరిగిన సమావేశంలో న్యాయవాదులను ఉద్దేశించి జస్టిస్ నరసింహ ప్రసంగించారు. ప్రపంచవ్యాప్తంగా సాంకేతిక నైపుణ్యంతో ఎన్నో సమస్యలను పరిష్కరించుకుంటున్నారని, దీన్ని యువ న్యాయవాదులు అందిపుచ్చుకుని ఉన్నత స్థితికి చేరుకోవాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వాసుపత్రులు 35,000 పడకలతో 11,000 మంది వైద్యులతో రోజుకు 2.5 లక్షల మంది ప్రజలకు ఓపీ సేవలు అందిస్తున్నాయని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. గుంటూరు జిల్లా వడ్లమూడిలోని స్థానిక ఆసుపత్రి 6వ వార్షికోత్సవంలో మంత్రి పాల్గొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దేశవ్యాప్తంగా చేపట్టిన అభివృద్ది కార్యక్రమాలు వికసిత భారతదేశ పునాదిని బలోపేతం చేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో పేర్కొన్నారు. హర్ ఘర్ తిరంగా ద్వారా స్వాతంత్ర్య దినోత్సవం సామాజిక పర్వదినంగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. తెలుగు అద్భుతమైన భాష అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో పేర్కొన్నారు. అమరావతిలో జల హరిత పర్యాటక ప్రాజెక్టుల నిర్మాణం చేపడతామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. దేశంలో సంప్రదాయేతర విద్యుదుత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలపడమే ప్రభుత్వ లక్ష్యమని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.